హాయ్ అండి, Telugu Home Queensకి స్వాగతం. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఐరన్ పుష్కలంగా ఉండి ఎంతో టేస్టీగా ఉండే గోంగూరతో పప్పు చేశానండి. గోంగూర పప్పు అనగానే ఎప్పుడెప్పుడు అన్నం తిందామని ఎదురు చూస్తూ ఉంటాను. ఈ పప్పు అంటే నాకు చాలా ఇష్టం అండి. పుల్ల పుల్లగా ఎంతో కమ్మగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో పప్పు వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని ఉప్పు మిరపకాయలు వేసుకొని తింటుంటే ఇంతకు మించిన రుచి అనేది వేరేది ఉండదని అనిపిస్తుందండి. అంత రుచిగా ఉంటుంది. ఈ పప్పు ఎలా చేసుకోవాలో చూద్దామండి. కుక్కర్లోకి ఒక కప్పు కందిపప్పు తీసుకుని శుభ్రంగా కడిగి ఒకటిన్నర కప్పు వరకు నీరు పోసుకోవాలి. గోంగూర పప్పుకి గోంగూర ఎక్కువగా ఉంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగానే మనం ఒలిచి శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూరని రెండు కట్టలు అయితే వేస్తున్నానండి, బాగుంటుందన్నమాట. ఈ గోంగూర ఆకులకి ఇసుక ఎక్కువ ఉంటుందండి, బాగా ఎక్కువ సార్లు కడగాలన్నమాట. తర్వాత దీంట్లోకి ఒక ఉల్లిపాయ నాలుగు ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఒక మూడు పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని చిటికెడు పసుపు, ఒక స్పూన్ వరకు కారము వేసుకోవాలి. దీంట్లోనే చితకొట్టిన రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. కుక్కర్ మూత పెట్టేసి ఒక నాలుగు విజిల్స్ రానివ్వాలి. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత సరిపడగా ఉప్పు వేసుకొని పప్పు గుత్తితో మెత్తగా మెదుపుకోవాలండి. గోంగూర పప్పుకి చింతపండు అవసరం లేదా, గోంగూరే చాలా పుల్లగా ఉంటుంది కాబట్టి ఆ పులుపే చక్కగా సరిపోతుందండి. ఇలా మెత్తగా మెదుపుకొని ఉప్పు చూసుకొని సరిపోకపోతే ఇంకొంచెం కలుపుకోవాలి. ఈ పప్పు గట్టిగా ఉంటేనే బాగుంటుందండి, పలచగా ఉండకుండా. ఇప్పుడు దీనికి తాలింపు కోసం ఒక స్పూన్ వరకు నూనె వేసుకొని చితకొట్టిన వెల్లుల్లి రెబ్బలు ఒక నాలుగు వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత ఆవాలు మినపప్పు వేసుకోవాలి. అవి కూడా కొంచెం వేగాలి. అవి వేగిన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. అవి కూడా కొంచెం వేగాక కరివేపాకు వేసుకోవాలి. అవి చిట్టుపట్టమన్న తర్వాత మనం ఈ పప్పులో కలుపుకోవడమేనండి. గోంగూర పప్పు జిహ్వకు పట్టినట్టు తినొచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది. తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, చాలా బాగుంటుందండి. నేనైతే మొత్తం అన్నం ఈ పప్పుతో తినేస్తాను అనమాట, వేరే కర్రీ వేసుకోకుండాను. వేడివేడి అన్నంలో ఈ పప్పు వేసి నెయ్యి వేసుకొని కలుపుకొని ఉప్పు మిరపకాయలతో పాటు పచ్చిమిరపకాయ చాలా టేస్టీగా ఉంటుందండి. గుంటూరు జిల్లాలో ఫేమస్ అనమాట. ఇక్కడ ఎక్కువ అందరూ మామూలు పచ్చిమిరపకాయ ఉంటే చాలు గోంగూర పప్పుతో పచ్చిమిరపకాయ వేసుకొని తినేస్తారనమాట. వేరే డిష్ అవసరం లేదు, చాలా బాగుంటుంది. ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.